అందరికీ శనార్థులు, నేను మానస. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? బరాబర్ వార్తలకు స్వాగతం. ముందుగాల హెడ్లైన్స్ చూసుకొని అటెంకా వార్తలకు పోదాం. రైతుకేది ఆదెరువు, రైతు లేకుంటే మనకేది బతుకు తెరువు? ఆంధ్రలా అందరేం మాట్లాడుతుర్రో ఎరికే, గీ మేడం ముచ్చట అయినాలి. అందుకే దేశానికి వెన్నుముక రైతు. మరి రైతు లేనిదే మానవ జాతికి మనుగడే లేదు. రైతు లేనిదే ప్రపంచమే ముందుకెళ్ళదు. సమాజంలో ఏ కంపెనీ ఆగినా, ఏ వస్తువు తయారాగినా ఏం కాదు, కానీ రైతు పని చేయకుంటే మాత్రం మానవ జాతికి మనుగడే లేదు. మరి గసోంటి రైతుకు సర్కారోళ్ళు ఎట్లా చూసుకోవాలి? కానీ ఏం చేస్తున్నారో చూడుర్రి.
అబ్బబ్బబ్బా, యూరియా బత్తాలు లేక రైతులు చిన్న గోస పడతలేరు పూర్రి. గంటల కమం లైన్లో నిలబడి నిలబడి యాష్టకు వస్తుందట. ఏవో గిటు చూడుర్రి, వరంగల్ ఖానాపూర్ బహదూర్పేట శివారు మండలం మంగళవారిపేట PSCS దగ్గర ఆగో ఎట్లా ధర్నా ఎత్తుర్రో. మాజీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సార్ కూడా ఉన్నాడు కదా, ఆగో కాళ్ళు మొక్కుతుంది యూరియా కావాలి అని చెప్పేసి. అబ్బబ్బా, ఏం గోస వచ్చింది. ఇటు చూడుర్రి, మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం. అగో ఈ కాక ఎట్లా మొక్కుతున్న చూడు కాళ్ళు. అబ్బబ్బా, రైతులకు ఏం గోస వచ్చింది. ఇయో గీ అక్క చెప్తుంది నూరి. 10 రోజులు అవుతుందట, ఒక్క బత్త కూడా దొరుకుతలేదట. పొలం కాడికి పోతే మాత్రం బతక బుద్ధి అవుతలేదట. ఏమన్నా ఆడ చూస్తేనేమో అట్లుంది, ఈడ చూస్తేనేమో వీళ్ళేమో యూరియా బత్త కూడా ఇత్తలేరు. 10 రోజుల కాంటి తిరుగుతుంటా అని చెప్పేసి చిన్న గోస పడతలేదు. దాకా పోదాక వీళ్ళ చుట్టుడే తిరిగి సరిపోతుందనమైతే.
10 రోజులు అవుతుంది సార్ కాబట్టి ఒక్క బత్త కూడా దొరకలేదు. పొలం కాడికి పోతే బతక బుద్ధి అయితే లేదు. మందు తాగితే సత్తంత బుద్ధి అవుతుంది. ఆ పొలం మంచిగా లేదు. బత్తాల కాడికి పోతే రానిత్తలేరు, ఇత్తలేరు. నాకు టోకెన్ రాసి మమ్మల్ని పిచ్చి పిచ్చి చేసింది మేడం. ఏం చేయాలో చెప్పండి. మరి అట్లే చేస్తుంది. 10 రోజులు అవుతుంది. 10 రోజులు అవుతుంది. ఒక్క బత్త కాలేదు.
మమ్మల్ని పిచ్చోళ్ళని చేసి మాకు ఇచ్చేస్తారు బాగా. మేము తెలంగాణ పొద్దున్నాక అవతారం ఎత్తుకుని పిచ్చోళ్ళం మేము.
ఇగో ఇటు చూడురి, గేటు ఇంకా తీయకూడదు తీయలే, లైన్లు ఏడికి కట్టిర్రు. ఆగో లైన్లో నిలబడటానికి యాష్టకు వస్తుందని చెప్పేసి రేషన్ కార్డులు, కవర్లు, ఎవరి సామాన్లు వాళ్ళు లైన్లో పెట్టి నిలబడ్డారు. ఇంగిటు చూడురి, నల్గొండ జిల్లా తుప్పర్తిలా యూరియా కోసం రాత్రి పగలని తేడా లేకుండా కూడా లైన్లోనే ఉంటుర్రాట. ఇక మేము బాయికాడ పని చేసుకోవాలా లేకపోతే యూరియా కోసం ఇదే నిలబడాలా, మా పరిస్థితి ఏం చెప్ప అని చెప్పి ఆ పబ్లిక్ అంతా గరానికి వత్తుర్రుల్లా. యూరియాలు ఇయ్యలేని రైతులను ఆదుకోలేని ప్రభుత్వం ఇది కూడా ఒక సర్కారైనా అని చెప్పేసి నినాదాలు కూడా ఇస్తున్నారు ఆడాడ జోరుగా.
మాకంటే వెనకకి వచ్చింది సారు, మాకంటే వెనకకి వచ్చింది. మాకు డేట్ లేదు, ఏం లేదు.
చూసుకోరి సార్లు, రైతులను ఇబ్బంది పెట్టకుర్రి. ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడదంటారు. మరి రైతులకు సరిపడా యూరియా ఇచ్చి ఆదుకోవాల్సిందిగా కోరుతున్నారు ఈ ముచ్చటరికైన పబ్లిక్.
ఇన్నోళ్ళెవరో ఇన్ననోళ్ళెవరో అందరూ పైలంగినుర్రి. ఆంధ్రాలో ఉండే పబ్లిక్ జర జాగ్రత్తగా వినాలే. మీరు ఇద్దరు ముగ్గురు నిలబడి ఏమేం మాట్లాడుకుంటున్నారో మాకు తెలిసిపోయింది. మరి మాకే కాదు సర్కారోళ్ళకు కూడా తెలిసిపోయింది. నమ్మకపోతే గీ anitha మేడం చెప్తుంది ఇనుర్రి. ఇన్నాక మేడం చెప్పింది కరెక్టేనా కాదా అనేది కమెంట్ చెయ్యుర్రి.
ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఏం కష్టాలు లేవాట, ఎక్కడ చూసినా ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారట. నేనంటలేను, ఇగో హోంమంత్రి anitha అంటుంది, ముందుగా మాటలు ఇనుర్రి ఏమంటున్నదో.
లాస్ట్ 19 to 24 అండి, ఎవరైనా ఒక ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలనుకుంటున్నప్పుడు ఏం మాట్లాడుకునేవారు తెలుసా? వాళ్ళ సమస్య గురించి, లేకపోతే వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి, వాళ్ళకి జరిగిన అక్రమం గురించి మాట్లాడుకుంటే, ఈ రోజు ఈ 14 నెలల కాలంలో ఏ ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకున్నా సంక్షేమం గురించి మాట్లాడుతున్నారు, పరిశ్రమల గురించి మాట్లాడుతున్నారు, ఎన్ని పెట్టుబడులు వస్తాయని మాట్లాడుతున్నారు, ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయని మాట్లాడుతున్నారు, వాళ్ళ బిడ్డలకి ఎటువంటి ఉద్యోగాలు రాబోతున్నాయన్న విషయం గురించి మాట్లాడుకునే పరిస్థితి. దీనంతటిని చూసి ఓర్వలేక ఓవరాల్గా చెప్పాలంటే ఈరోజు ఒక ఎదురు దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. social media లో అవనియండి, విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. ఆ విషయం కూడా ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారంటే, మీరు నిజంగా వాస్తవాల్ని వాస్తవాలుగా ఉన్నట్టు కనుక మీరు మాకు ప్రొజెక్ట్ చేస్తే డెఫినెట్గా దాని మీద మేము ఏం యాక్షన్ తీసుకోవాలా, లేకపోతే మేము ఎలా సర్దిద్దుకోవాలన్న విషయం మీద మేమైతే దృష్టి పెట్టేవాళ్ళమే. కానీ ఈరోజు పరిస్థితి ఏమవుతుందంటే అవాస్తవాల్ని వాస్తవాలుగా చిత్రీకరించడం, అవాస్తవాల్ని చూపించి ప్రజల్ని ప్రలోభ పెట్టడం. ఓవరాల్గా చెప్పాలంటే ఒక ప్రజల్లోని ఒక అలజడిని, ఒక అనుమానాన్ని, ఒక అభద్రతా భావాన్ని క్రియేట్ చేయటానికి social media వేదికగా లేకపోతే మీడియా వేదికగా కొంతమంది చేస్తున్న దుష్ప్రచారాన్ని చూస్తూ ఉంటే నిజంగా తిరిగి మళ్ళా మా కొరడాలు జులిపించాలి అంటే మా పోలీస్ కొరడా జులిపించాలి అన్న పరిస్థితి అయితే వస్తుంది.
విన్నారు కదా, 2019 నుంచి 2024 దాకా ఎవరన్నా మాట్లాడి ఉంటే సమస్యల గురించి, అన్యాయం గురించి, అక్రమాల గురించి, వాళ్ళు పడ్డ బాధల గురించి ఏమన్నా ముగ్గురు నలుగురు కూడితే ఆడ మాట్లాడుకునేది. కానీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే కూటమి పార్టీ అధికారంలోకి వచ్చి 14 నెలలు అవుతుంది కదా, ఇక ఇప్పటి నుంచి సంక్షేమం గురించి, పరిశ్రమల గురించి, అలా బిడ్డలకేం ఉద్యోగం వస్తుంది, వాళ్ళకేం ఉద్యోగం వస్తుంది, ఏడ కూర్చున్నా కూడా గీ ముచ్చట్లే మాట్లాడుతున్నారు. ఇక గీది వాడని ప్రతిపక్ష పార్టీలు ఉత్తగానే బటకాల్చి మీదెత్తున్నారట, వాస్తవాలను అవాస్తవాలుగా చిత్రీకరిస్తున్నారట. ఇక అందుకని చెప్పేసి social media ఉంది కదా, ఎట్లా పడితే అట్నే రాస్తున్నారట, ఎట్లా పడితే అట్నే ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ మీద పోలీస్ కొరడా జులిపించాలంటుంది. అంటే మొత్తం మీద అయితే అప్పట్లో వైసీపీ ప్రభుత్వం కంటే ఇప్పుడు మేము బాగా చేస్తున్నాం కాబట్టి పబ్లిక్ బాగా మాట్లాడుకుంటున్నారు అనేది ముచ్చట. కానీ సూపర్ 6 గ్యారంటీ కూడా అన్ని ఇట్లనే అమలు చేస్తే అయిపోవు కదా మేడం. దీని మీద కూడా ప్రజలు మంచిగా అనుకుని ఇంకా సూపర్ 6 గ్యారంటీలు మొత్తం అమలు చేసిరని చెప్పేసి, కానీ ఈ ముచ్చట మీరు కాకుండా పబ్లిక్ ఎవరన్నా అంటే బాగుండని చెప్పేసి అనుకుంటున్నారు ఈ ముచ్చట ఎరకైన వాళ్ళు. ఇక మీరు సూపర్ 6 హామీలు కూడా వెంటనే అమలు చేస్తే ఇంకెక్కువ మాట్లాడుకుంటామని చెప్పేసి అంటున్నారు పబ్లిక్.
మార్వాడి గోబ్యాక్ అనే ఉద్యమం నడుస్తుంది కదా, మొన్న మార్వాడి వాళ్ళ మాట విన్నాం, నిన్న మనోళ్ళ మాట విన్నాం. మార్వాడి వాళ్ళు ఏమన్నారో, మా తప్పు లేదు, ఎవరో ఒకరు చేస్తే అందరిని ఎట్లా తిడతారని అన్నారు. మరి మనోళ్ళేమో మీరు చేయబట్టే మాకు చాలా ఇబ్బంది అవుతున్నదని అన్నారు. మరి ఇయ్యాల గీళ్ళేమంటున్నానో ఇనురు రూపారి.
మార్వాడీస్ గో బ్యాక్ అనే ఉద్యమం నడుస్తుంది, మీరేమంటారు?
ఆ!
సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా?
లేదండి. ఇది మనం భారతదేశంలో ఉన్నాము. ఇది ఇండియాలో ఉన్నాం కాబట్టి అది కరెక్ట్ మాట కాదు. మనం ఎక్కడికన్నా అక్కడ బతకొచ్చు కానీ ఇండియాలో ఎక్కడ ఏ ప్రాంతం అయినా సరే అందరం మనుషులమే. అందరూ వ్యాపారాలు చేసుకోవాలి. మనలో సత్తా ఉండాలంతే.
ఒకళ్ళ మీద కించపడడం అది సామాన్యంగా కరెక్ట్ కాదు. అది
అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన కల్చర్ని, తర్వాత మన వ్యాపారాలను దెబ్బతీస్తున్నారు.
తప్పేముంది? తప్పు ఎట్లా అవుతుంది అది?
ఇప్పుడు మార్వాడీస్ ఒక దుకాణం పెడితే అలా మొత్తం వాళ్ళ వాళ్ళ సంబంధించిన వ్యక్తులను పెట్టుకుంటారు కానీ తెలంగాణలో పెట్టుకోరు కదా.
మరి మనం చేసుకోవాలి, మనం కూడా చేసుకోవచ్చు కదా. వాళ్ళని ఎందుకు ఇది అనుకోవాలి? మనం కూడా చేసుకోవచ్చు కదా. వాళ్ళని కించపరచాలని ఏమున్నది? మనం కూడా వ్యాపారం చేసుకోవాలి, మన చుట్టాలను మనం పెంచుకుందాం, మన రిలేషన్స్ పెట్టుకుందాం, అందరిని పెట్టుకోవచ్చు కదా. అందరూ ఉమెన్ బీయింగ్సే కదా, అందరూ మనుషులమే కదా.
కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న వ్యక్తుల మీద దాడులు చేస్తున్నారు కదా.
ఎందుకు దాడులు చేస్తారు? సామాన్యంగా ఎవరు దాడులు చేయరు. మార్వాడి వాళ్ళు ఎందుకు దాడులు చేస్తారు? దాడులే చేయరు అసలు.
ఇక్కడనే మోండా మార్కెట్లోనే ఒక వ్యక్తి మీద దాడి చేసిరంట.
అది పర్ఫెక్ట్గా తెలియాలి, దేనికోసం వెళ్ళి తెలిసినారో అది తెలిస్తేనే కానీ దాని గురించి మనం మాట్లాడలేము. ఎందుకంటే దేనికోసం మాటకేం వరుసకి మాటకి చెప్పేస్తాం దాడి చేశారని చెప్పని, అది ఎంతవరకు లోతున్నదో తెలియదు కదా మనకి. అది కరెక్ట్ కాదు. అందరూ మనుషులమే.
మార్వాడీస్ మొత్తం తెలంగాణ సంపదన అంతా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుంటున్నారు. తెలంగాణ
అలా ఏం లేదు సార్. మనం ఎక్కడన్నా వరల్డ్ వైడ్ ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా వ్యాపారాలు చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. డబ్బు ఉన్నది కాబట్టి చేసుకుంటాడు, డబ్బు లేనివాడు ఏం చేస్తాడు సార్? ఉద్యోగం చేస్తాడు, దాంట్లో తప్పేముంది? అది ప్రతి ఒక్కరు ఉద్యోగాలు చేసుకుని వచ్చారు, ప్రతి ఒక్కరు వ్యాపారాలు చేస్తున్నారు. ఎంతమంది వ్యాపారాలు చేసుకుంటారో అది చేసుకోవచ్చు అంతే, దాని మించి ఏం లేదు.
మార్వాడీస్ వల్ల తెలంగాణకి ఏం ఇబ్బంది లేదంట.
ఎఫెక్ట్ ఏం లేదు సార్, ఏమి ఇబ్బంది లేదు, ఏమి లేదు. ఇంకా తెలంగాణ చాలా గౌరవిస్తుంది సార్ వాళ్ళందరినీ కూడా. ఎందుకంటే తెలంగాణ వచ్చింది, వాళ్ళందరితో కూడా వచ్చింది కదా, వాళ్ళంతా కూడా సపోర్ట్ చేశారు కదా తెలంగాణకి.
కాకా చెప్పు, గత కొంతకాలం నుంచి మార్వాడి గో బ్యాక్, మార్వాడీస్ వెళ్ళిపోండి అని చెప్పేసి ఒక ఉద్యమం నడుస్తుంది, దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఏం లేదు, అందరు ఉండాలా, అందరు బతకాలా.
అందరు బతకాలనా?
ఇండియా ఇది, ఇండియా లోపల ఎవరైనా ఏ కొనకు కూడా పోయి బతకొచ్చు.
ఎక్కడ మీ తెలంగాణనా? మీ ఎక్కడ?
మేము ప్యూర్ తెలంగాణని, సికింద్రాబాద్.
ప్యూర్ తెలంగాణ. కానీ తెలంగాణకు వచ్చి మొత్తం వ్యాపారాలు వాళ్ళే పెట్టుకున్నారు అని చెప్పేసి వ్యాపారాలను దెబ్బతీస్తున్నారు, మా సంపద అంతా కొల్లగొడుతున్నారు అంటారు.
అట్లా అనుకుంటే ఎట్లా? వాళ్ళు డబ్బులు తెచ్చుకుంటున్నారు, పెట్టుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు. మన పొరలు పని చేయరు.
అంటే మీరేమంటారు? తెలంగాణలో ఉండొచ్చు అంటావా, పొమ్మంటారా?
అందరు బతకొచ్చు, అందరు బతకొచ్చు.
అందరు బతకొచ్చు. ఓకే.
నేనే బతకాలని కాదు, నువ్వే బతకాలని కాదు, అందరు బతకొచ్చు. ఎక్కడైనా పోయి బతకొచ్చు.
అంటే ఇక్కడ ఇదే ఏరియాలో ఒక ఇక్కడ తెలంగాణ వాసిని బండి రోడ్డు మీద పెట్టినందుకు తీ అంటే కొట్టిరట మార్వాడీలో.
ఉండొచ్చు. అట్లా చేయొద్దు, తప్పది, తప్ప, అట్లా చేయొద్దు.
ఓకే.
బాబు కొంచెం పక్కకి జరుపు అనాలా కానీ కొట్టొద్దు. అందరు బతకాలా. వాడి దగ్గర పైసలు లేదని బండి పెట్టుకున్నాడు, ఆయన దగ్గర పైసలు ఉన్నాయి, షాప్ పెట్టుకున్నాడు, అంతే.
అన్న, మార్వాడీస్ గో బ్యాక్ అనే ఉద్యమం నడుస్తుంది, ఎట్లా చూస్తారు దీన్ని మీరు?
ఏం లేదన్నా, ఎవరు జాగాలు ఉండి ఎవరు వ్యాపారం వాళ్ళు చేసుకుంటే సరిపోతుంది.
కానీ మార్వాడీలు ఎక్కడి నుంచో వచ్చి మన తెలంగాణ అస్తిత్వాన్ని, మన తెలంగాణ కల్చర్ని దెబ్బతీస్తున్నారు అని చెప్పి.
అందరు తెలంగాణకి ఎంతోమంది వస్తుంటారు అన్న, అందరు బతకాలి, అందరు ఉండాలి. తెలంగాణ హైదరాబాద్ అనేది ఇది అందరు బతికేది బిజినెస్ ఏరియా, అందరు ఉంటేనే అన్నీ అవుతాయి.
కానీ మార్వాడీస్ వల్లే మన సంస్కృతి దెబ్బతింది అంటున్నారు.
అట్లేం లేదన్న, వాళ్ళు కూడా ఇండియన్సే కదా,
ఎందుకు మరి మార్వాడీస్ గో బ్యాక్ అనే ఉద్యమం ఎందుకు వచ్చిందంటారు?
బయట నుంచి కాదు కదా. ఇక అది దాని గురించి అయితే నాకు పెద్ద ఐడియా లేదన్నా.
అంటే దీని వెనుక రాజకీయ కోణాలు ఏమైనా ఉండి ఉంటాయంటారా?
ఇక అదేమో ఉండదు అన్న, ఇక ఒకరు సెల్ఫ్ అట్లేం లేదు,
అంటే నిజంగానే మోండా మార్కెట్లో మార్వాడీసుల ఆధిపత్యం నడుస్తుందా?
అట్లేం లేదన్నా, అట్లేం ఉండదు. ఏదో ఒక ఇన్సిడెంట్ అయింది దాని దిక్కెళ్ళి ఇక అది అవుతుంది. కానీ
అంటే ఇక్కడ మార్వాడీసు నాసి రకం వస్తువులు అమ్ముతున్నారు, డూప్లికేట్ వస్తువులు అమ్ముతున్నారు, తెలంగాణ బిజినెస్ అంతా వాళ్ళే ఆక్యుపై చేసుకుంటున్నారా?
దాని గురించి అయితే నాకు ఐడియా లేదన్న. అమ్మేటోళ్ళు మంచి అమ్ముతారు, డూప్లికేట్ అమ్ముతారు. మనం చూసి తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఏదైనా నీకు తక్కువగా వస్తుంది అంటే అది ఎట్లయినా ఉంటుంది. నీకు కరెక్ట్ రేట్ పెడుతున్నావు అంటే కరెక్ట్ వస్తువు వస్తుంది.
మీరు ఎట్లా ఈ ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తారా, వ్యతిరేకిస్తారా?
నేను న్యూట్రల్ అన్న, న్యూట్రల్, వ్యతిరేకించను, సపోర్ట్ చేయను, న్యూట్రల్.
న్యూట్రల్. సపోర్ట్ చేయరు, వ్యతిరేకించరు. మార్వాడీస్ గో బ్యాక్ అనే ఒక ఉద్యమం నడుస్తుంది. అసలు నిజంగానే మార్వాడీల పెత్తనం ఈ మోడా మార్కెట్లో జరుగుతుందనా?
అట్లయితే ఏం లేదన్న. కానీ బిజినెస్లో అయితే అందరు ఉంటేనే బిజినెస్ అవుతుంది. అది Marwadis go back, Komatis go back, వాళ్ళు గో బ్యాక్ అంటే నడవదు బిజినెస్లో. అందరు ఉంటేనే బిజినెస్. వాళ్ళ వల్ల మాకు ప్రాఫిట్ ఉంది, మా వల్ల వాళ్ళకి ప్రాఫిట్ ఉంది. అందరు కలిసిమెలిసి ఉంటేనే బిజినెస్ చేయొచ్చు అన్న. అది మాకైతే ఉన్నారు ఇక్కడ మార్వాడీస్ మస్తు ఉన్నాడు, కానీ మాకైతే ఏ ప్రాబ్లం ఎప్పటికీ లేదు. ఆయన వాళ్ళు మాకు ఇయ్యలే, మేము వాళ్ళకి ఇయ్యలేము. మేము అప్పుడు ఆలోచించలే మేము, వాళ్ళు మార్వాడీస్ మేము తెలుగు వాళ్ళు అట్లా ఆలోచించలే మేము. ఎప్పటికీ కలిసి మిలిసి బిజినెస్ చేస్తామన్నా మేమైతే.
కానీ అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఉన్న ప్రజల పైన, ఇక్కడ ఉన్న మనుషుల పైన దాడులు చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అది చెప్పిండు అన్న, అది తప్పు మాట. ఎక్కడైతే కాలే ఒక జగల అయినాయి, అది రెండు మనుషుల మీద అయినాయి. అది వాళ్ళు మనం అట్లా చేయలేము కదా. కానీ 90% పోతే వాళ్ళే ఉన్నాడు, మార్వాడీస్ ఉన్నాడు పెద్ద బిజినెస్లా, వాళ్ళ దగ్గర పని చేస్తుండు మన వాళ్ళు. కానీ మన
ఇప్పుడు వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు మార్వాడీస్కి ఒక రేటు, తెలంగాణ వాళ్ళకి ఒక రేటు ఉంటుందట కదా.
అట్లా ఏం లేదు. వాళ్ళేమో రిలేటివ్ ఉంటే హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేస్తాడు వితౌట్ ప్రాఫిట్ పెట్టుకొని. వాళ్ళ కమిటీ ఉంది, మన తెలుగు వాళ్ళు ఇక్కడ లేదు కమిటీ. వాళ్ళ సమాజ్లో ఒక మనిషికి పైసలు లేకపోతే అందరు కలిసి పైసలు ఇస్తాడు, ఫైనాన్స్ చేస్తాడు 0% ఇంట్రెస్ట్లా. మన దగ్గర ఎవ్వరు లేరు. ఒక మనిషి ఇచ్చిన అనుకో ఇంకో మనిషి రిటర్న్ ఇయ్యరు. ఒక రిటర్న్ ఇచ్చే వాళ్ళకి ఇచ్చే వాళ్ళు లేడు. వాళ్ళ సమాజంలో ఇప్పుడు మాకు పక్క గల్లీలో ఉంది జైన్ సమాజ్ అని, అక్కడ వండి మీరు వాళ్ళ సమాజ్ వాళ్ళకి జైన్ వాళ్ళు ఎవరైనా పోతే నాకు బిజినెస్ చేసేది ఉన్నాయి అంటే వాళ్ళు 1,00,000 కానీ 2 లక్షలు కానీ ఎంతోనో వాళ్ళకి వితౌట్ ఇంట్రెస్ట్ వాళ్ళకి పైసలు ఇస్తారు. మనకి ఎక్కడుంది, ఎవరైనా ఇస్తున్నారా మన సమాజంలో, తెలుగు సమాజంలో కానీ మన ఏదైనా కొంచెం మనదైతే ఎఫెక్ట్ పడుతున్నాయి, కల్చర్ కానీ ఎఫెక్ట్ పడుతున్నాయి. బిజినెస్ గురించి చెప్తున్నా, బిజినెస్ అయితే మన తప్పు వల్ల మనం దెబ్బతింటున్నాం.
ఇప్పుడు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలంగాణ నుంచి మార్వాడీస్ గో బ్యాక్ అంటారా, వాళ్ళకి ఏం చెప్పాలన్న?
అట్లా అంటలేను, వాళ్ళ గో బ్యాక్ అని అనలేం కదా అన్న. అట్లా అంటే ప్రతి స్టేట్లో వాళ్ళ ఇల్లు వన్ వాళ్ళు వన్ అంటే బిజినెస్ కుదరదు. అందరు ఉంటే కలిసిమెలిసి ఇది మనం చేయాలి మన గవర్నమెంట్ తరఫు నుంచి. కానీ ఇప్పుడు లైసెన్సులు ఇస్తున్నాడు, 100 మందికి షాప్ నడపడానికి లైసెన్స్ ఇస్తున్నాడు. 70-80% మన తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలి, 20% బయట వాళ్ళకి ఇవ్వాలి. అట్లా ఒకటి మనం రూల్స్ పెడితే అప్పుడు చేయొచ్చు అన్న.
ఇగో గివ్వుల్లా barabar muchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి BRK news. ఇది తెలుగోడి సత్తా. రేపు మళ్ళొత్తా.